పుష్ప మాటలు విన్న శ్రీలక్ష్మి ఇంకా తను ఆవేశంతోనే జాబ్కి వెళ్ళాలని డిసైడ్ అవుతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరిని పిలిచి ఇంకా మీ అందరికీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది శ్రీలక్ష్మి. అలా అనగానే ఏంటమ్మా అది అని చెప్పి దేవమ్మ అడుగుతూ ఉంటుంది. వెంటనే ఇంకా శ్రీలక్ష్మి ఉండి నేను జాబ్కు వెళ్తున్నాను అంటుంది. ఆ మాటలు విన్న గంగ ఇంకా వసంత ఇద్దరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. అదేంటి శ్రీలక్ష్మి అక్క ఎన్నడూ లేనిది జాబ్కి వెళ్తున్నానని ఇంత గట్టిగా చెప్తుంది అన్నట్లు చూస్తూ ఉండిపోతారు. ఆ మాటలు విన్న గంగ వెంటనే ఇంకా అక్క నువ్వు జాబ్కి వెళ్తే మామగారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మామగారు లేదు ఏమీ లేదు, నేను ఎవరికి చెప్పట్లేదు, నేను ఒక్కదాన్నే డిసైడ్ అయ్యి ఇంకా జాబ్కి అయితే వెళ్తున్నాను అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఇంకా వసంత కూడా షాక్తో అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా దేవమ్మ కూడా అంతే, నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పి చెయ్యను అని చెప్పేసి ఇంకా నువ్వు చేసింది చాలు అన్నట్లుగా గంగ మీద విరుచుకుపడుతూ ఉంటుంది ఇంకా శ్రీలక్ష్మి. అలా అనగానే అక్క నేను చెప్పేది విను, మామగారికి తెలిస్తే తను మంచివాడు కాదు, ఇంకా తను మన మీద అరుస్తూ ఉంటాడు అనగానే తను చెప్పకుండా వినను అని చెప్పి పుష్ప చెప్పడం వల్ల ఇలా చేస్తుందని తెలుసుకున్న గంగ వెంటనే పుష్ప దగ్గరికి వెళ్ళి పుష్ప తన దగ్గరికి రాగానే ఇలా అంటూ ఉంటుంది, శ్రీలక్ష్మి అక్కకి నువ్వు సపోర్ట్ చేసి ఇంకా ఇలా జాబ్కి వెళ్ళమని సపోర్ట్ చేస్తున్నావా అనగానే అవును నేనే చెప్పాను అంటే మరి మామగారు అరుస్తారు, మామగారికి తెలియకుండా ఇలా చేయడం ఎంత పెద్ద తప్పు తెలుసా నీకు అని చెప్పేసి అనగానే మామగారు అరుస్తారు, అత్తగారు తిడతాడు, బావగారు బెదిరిస్తారు అని చెప్పేసి ఇలా భయపడుతూ పోతే ఎలా గంగా, వెళ్తే వెళ్ళనివి నాకేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటే ఈ ఇంట్లో చిచ్చులు పెట్టడానికి ఇలా చేస్తుందని తెలుసుకున్న గంగ అయితే ఇంకా పుష్పని తిడుతూ ఉంటుంది. కానీ పుష్ప మాత్రం ఏదో ఒక రకంగా గంగని టార్గెట్ చేసి వసంత శ్రీలక్ష్మిలతో ఆడుకోవాలని చూస్తూ ఉంటుంది. ఆ విషయం వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు? అసలు పుష్ప గురించి ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది? తను తెలిసిన తర్వాతే కదా ఆ ఇంట్లో ప్రశాంతత. ఎప్పుడు చూడు గంగ మీద పడి విరుచుకుపడతారు కదా. మరి ఇప్పుడు గంగ ఎలాంటి ప్లాన్ వేసి శ్రీలక్ష్మి ఇంకా జాబ్కి వెళ్లకుండా ఆపుతుంది? ఎందుకంటే చెంగయ్యకి తెలిస్తే ఇంట్లో గొడవలు అవుతాయి కదా. మరి ఏ విధంగా ఆపుతుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.